Hi friends, welcome back to our channel. అందరికీ సాయిరా. ఈరోజు రండి రండి మా వంట రూమ్లోకి వెళ్దాం. ఏం చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. శనగలు నానబెట్టి శనగలతో నేను ఏం చేస్తున్నానో చూడండి. ఛానల్కి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. అంతే కదా ఫ్రెండ్స్, అవునా కదా? కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడండి, నేను ఇప్పుడు శనగ శనగ సెనగలతో గారెలు చేస్తున్నా. ఎలాగంటే ప్రాసెస్ అయితే ఒక గ్లాసు శనగలు అయితే తీసుకున్నాను, నానబెట్టాను. మార్నింగ్ నానబెట్టాను. మధ్యాహ్నం మూడు అయ్యేటప్పటికి శుభ్రంగా నానిపోయాయి. అవి గ్రైండర్లో వేసుకోవాలండి. దుమ్ దుమ్గా వేసుకోవాలి, మెత్తగా చేయకూడదు. గ్రైండర్లో వేసుకొని అల్లం ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసి గ్రైండర్ పెట్టుకోవాలి, ఉప్పు వేసి. తర్వాత స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేయాలి. మూకిట్లో ఆయిల్ వేసి చూడండి, నేను చేతితోటి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, బాగుంటుంది. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి పిండిని. అలా చేత్తో చిన్న చిన్నగా చేసుకొని వేసుకోవాలండి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ శనగలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. విటమిన్ వస్తుంది, ఐరన్ వస్తుంది. శనగలకి కూడా ఐరన్ వస్తుంది అంటారు. చాలా మంచిదండి ఆరోగ్యానికి. అప్పుడప్పుడు చూడండి, శనగలు నానబెట్టుకొని మొక్కలు వచ్చే వరకు కూడా ఉండి ఉంచి ఇలా గారెలు వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుందంట. కౌంట్లు వేసేవారు పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇలా చాలా బాగుంటుందండి గారెలు అయితే ఇలా వేసుకోవాలి, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. దానికి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం నిమ్మకాయ పిండుకొని అవి నంచుకుంటూ ఈ గారెలు తింటే, ఈ గారెలు అయితే రైస్లో తినచ్చు, టీ తాగుతూ తినచ్చు. ఎంతమంది వేస్తారు ఇలాగా నాకైతే కామెంట్ చేయండి. నేను వేసేది మీరు కూడా ఇలా ఎప్పుడైనా వేసారా కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, కరకరలాడుతూ ఎంత బాగొచ్చాయంటే అంత బాగొచ్చాయి. నేను ఎక్కువ వేస్తూ ఉంటాను. బయట కొనుక్కుంటే ఒకటి పది రూపాయలు. మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా శుభ్రంగా అన్నీ చాలా చక్కగా చేసుకుంటాము, ఆరోగ్యానికి మంచిది. నేనైతే చాలా వరకు ఇంట్లోనే చేస్తానండి, బయట తక్కువ తెచ్చుకోవడం. నా ఛానల్ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్ చేసుకోండి. ఎంతమంది ఇలా చేస్తారు కామెంట్ అయితే చేయండి. దీంతోపాటు కాఫీ కూడా రెడీ చేసేసుకున్నాను. కాఫీ తాగితే గారె తింటే సూపర్ అండి. Thank you so much friends, మీరు అందరూ ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. Bye bye. Next వీడియోతో కలుద్దాం. బాయ్.